చిరంజీవి గారి ఆశీస్సులతోనే అని చెప్పి నిన్న ఇవాళ కొన్ని చూసా పోస్టులు.
హ్మ్.
ఏది చిరంజీవి గారిని కలిశాక ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఫోటోలో జేబులో చేతులు పెట్టుకుని ఉన్నాడు.
హ్మ్.
ఆయన దగ్గర చేతులు కట్టుకుని ఉంచోరా, ఏంటి బలుపా నీకు, ఆయనకి నిన్ను రా రానిచ్చాడు మా దేవుడు అని కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే నాగబాబు గారు కూర్చున్నప్పుడు ఎదురు సోఫాలో కూర్చున్న ఫోటో ఏదో ఉంది, దాని దగ్గర కాలు మీద కాలేసుకుని కూర్చున్నాడు.
హ్మ్.
ఆయన ఎదురుగుండా కాలు మీద కాలేసుకుని కూర్చుని అంత సీన్ ఉందిరా నీకు, నువ్వెంత, నీ బతుకెంత, నీ కోతి మొహం ఎంత, ఈ టైపులో ట్రోల్స్ నడుస్తున్నాయి స్టిల్ నో.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారిని కలవలేదు, పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులు లేకపోవడమా ఏంటనేది తెలియదు మనకు కూడా.
హ్మ్. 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 సరే, ఇదే సందర్భంలో వైసీపీ కూడా దీన్ని ఇది రాజకీయం చేయాలనో, లేదంటే అల్లు అర్జున్ తన వైపు ఉన్నాడనో ఏమన్నా ఆ ఆ త- ఆ తరహా పాలిటిక్స్ చేయాలనుకుంటుందా? ఎందుకంటే ఈయన అరెస్ట్ అయిన వెంటనే ఆ, jagan గారు ఒక ట్వీట్ పెట్టారు. ఆ తర్వాత సోషల్ మీడియా అయితే మొత్తం నువ్వు సింగిల్ కాదు భయ్యా, మేము అండగా ఉన్నాం, నిన్ను వదిలేయు, ఇలా చాలా హడావిడే చేశారు ఇదంతా కూడా. మిగిలిన వాళ్ళు ఎవరు పెద్దగా ట్వీట్ పెట్టలేదు. పైగా తోట త్రిమూర్తులు కూడా వెళ్ళి కలవడం, ఆ, ఓకే ఆయన కాపు నాయకుడు కాబట్టి అలా వెళ్ళాడు, ఇంకో రకంగా వెళ్ళాడు, ఆయన కూడా వైసీపీ కాబట్టి ఆ రాజకీయం అన్న కనిపిస్తోందా?
అదేదో సామెత ఉంది, ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి.
ఉమ్. మరి మరి హడావిడి చేస్తున్నారు మరి.
బేసిక్గా వాళ్ళదానికి వీళ్ళు ఎందుకయ్యా అంటే వీళ్ళకి ఇక్కడ ప్రభుత్వ సమస్యల మీద ఏదైనా మాట్లాడితే కనుక కుమ్మేస్తున్నారు వీళ్ళు.
ఉమ్. అంటే ఒకటి సార్, సినిమా ఆ, పరిశ్రమలో ఉన్న నాయకులు చిన్న వాళ్ళు.